నమస్తే అండి, నేను Rajak. కాపు నాయకులుగా ఉన్నటువంటి కొంతమంది పెద్దలకి నొప్పి వస్తే పవన్ కళ్యాణ్ స్పందించాలట. మరి పవన్ కళ్యాణ్కి నొప్పి వస్తే మరి కాపు నాయకులు స్పందించారా అని చెప్పేసి జనసేన పార్టీ కార్యకర్తలు అడుగుతారు. అసలు ఏం జరిగింది? ఇటీవల కాలంలో కాపులకు సంబంధించి ఎక్కడ ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా, ఎక్కడ దాకా ఎందుకు, ఒక పెద్ద ఇన్సిడెంటే కందుకూరులో జరిగింది. దాని మీద పవన్ కళ్యాణ్ గారు స్పందించారు మొన్న. అది పక్కన పెడితే స్పందించే వరకు కూడా వివిధ పార్టీల్లో ఉన్నటువంటి కాపు నాయకులుగా పిలువబడుతున్నటువంటి వ్యక్తులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఆ సామాజిక వర్గంలో పేరుగాంచినటువంటి వ్యక్తులు కావచ్చు, బయటకు వచ్చి పదే పదే పవన్ కళ్యాణ్ నువ్వు స్పందించవేంటి, పవన్ కళ్యాణ్ నువ్వు రియాక్ట్ అవ్వేంటి, పవన్ కళ్యాణ్ నువ్వు ఎప్పుడు రియాక్ట్ అవుతావు చెప్పు, నీ కాపులంటే పట్ట. చంద్రబాబు నాయుడు ఆయన కమ్యూనిటీకి సంబంధించి ఎవరికైనా ఇబ్బంది వస్తే వెంటనే రెస్పాండ్ అవుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కమ్యూనిటీకి ఎవరికైనా బాధ పుట్టగానే వెంటనే రెస్పాండ్ అవుతున్నాడు. అలాంటిది నీ సొంత సామాజిక వర్గం కాపులకి నష్టం జరుగుతూ ఉంటే నువ్వు రెస్పాండ్ కావా అని పవన్ కళ్యాణ్ గారిని అసలుకి ఎంత అంటే గ్రాంటెడ్ గా తీసుకొని అటాక్ చేయడం అయితే జరుగుతుంది. గ్రాంటెడ్ గా. ఈ మాట ఎందుకంటున్నాను కూడా చెప్తాను. ఇదే పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి మీ కత్తి మహేష్ గుర్తున్నాడా? శ్రీరెడ్డి గుర్తుందా? కత్తి మహేష్ పవన్ కళ్యాణ్ ఉద్దేశించి ఎన్ని నెలల పాటు టీవీ ఛానల్లో పడుకొని స్టూడియోల్లో ఉండి పొద్దున్న లేస్తే నిద్ర లేస్తే మళ్ళీ పడుకునే వరకు కూడా 6 నెలల పాటు అతని మీద ఆ స్థాయిలో అటాక్ చేస్తా ఉంటే ఎంతమంది కాపు నాయకులు బయటకు వచ్చారు? ఎంతమంది కాపు నాయకులు బయటకు, ఎంతమంది పవన్ కళ్యాణ్ కి అండగా నిలబడ్డారు? పవన్ కళ్యాణ్ ఇంట్లో కుటుంబ సభ్యుల్ని తిడతా ఉంటే బోరుగడ్డ అనిల్ లాంటి వాళ్ళు ఇంట్లో ఆడపిల్లల్ని ఉద్దేశించి పవన్ కళ్యాణ్ నీ ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉన్నారు, నేను బ్రతికుంటే గనక అన్ని చూస్తా అని పోసాని లాంటి వాళ్ళు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తులు మాట్లాడుతూ ఉంటే ఇదే పవన్ కళ్యాణ్ ఉపయోగించి పేర్ని నాని అనే వ్యక్తి కావచ్చు, అంబటి రాంబాబు అనే వ్యక్తి కావచ్చు, చాలా గ్రాండెడ్ గా తీసుకుని మాట్లాడుతూ ఉంటే, రోజారెడ్డి గారు అయితే ఇదే పవన్ కళ్యాణ్ గారి గురించి ఆయన భార్య గురించి నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతూ ఉంటే యాడికి పోయినారు ఈ పెద్దలంతా? ఎక్కడికి వెళ్ళిపోయినారు? నేను లక్ష్మీనాయుడు విషయంలో నేను ఇక్కడ మాట్లాడలేదండి, కరెక్ట్, బాగా రెస్పాండ్ అయినారు. కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పెద్దలంతా బాగా రెస్పాండ్ అయినారు. మరి ఇదే సామాజిక వర్గం నుంచి కదా ఈ వ్యక్తి వచ్చింది. ఇతను రాజకీయాల్లో ఎదుగుతా ఉంటే, ఇతను పార్టీ పెట్టి పొత్తులు పెట్టుకునే వ్యూహరచన వేసుకుంటా ఉంటే, ముద్రగడ పద్మనాభం గారు కాపు సామాజిక వర్గానికి నేనే పెద్ద ప్రగల్భాలు పలుకుతా లెటర్లు రాసి పవన్ కళ్యాణ్ నిన్ను ఓడించకపోతే నా పేరు మార్చుకుంటా అని ఓడించలేక పేరు మార్చుకున్నటువంటి ఒక పెద్ద కాపు పెద్ద ముద్రగడ పద్మనాభ రెడ్డి గారు. ఓకే, ఈయనగా చాలా మంది వైసీపీ హయాంలో కాపు సామాజిక వర్గానికి సంబంధించి కొంతమంది వ్యక్తుల్ని వివిధ పదవుల్లో కూర్చోబెడితే అంతకు ముందు వరకు వాళ్ళు జనసేన పార్టీలో ఉండి పవన్ కళ్యాణ్ గారి భజన కొట్టి ఒక్కసారిగా ప్లేటు ఫిరాయించి పవన్ కళ్యాణ్ నువ్విది నువ్వది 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 అని గుచ్చుతా ఉంటే మరి కాపు పెద్దలంతా బయటికి రాలేదే. పవన్ కళ్యాణ్ గారిని పెద్ద ఎక్కడ కూడా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించో లేదంటే కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఎక్కడ మాట్లాడాల. తన సొంత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులే గ్రాంటెడ్ గా తీసుకొని నోటికి అంతొస్తే అంత పలుకుతా ఉంటే ఈ కాపు సామాజిక వర్గాల పెద్దలు ఈ రోజు అడుగుతున్నారు కదా పవన్ కళ్యాణ్ని, ఏమయ్యా చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకున్నావు, మీకు ఏమున్నాయి, ఎందుకు బయటికి రావట్లేదు పవన్ కళ్యాణ్ అని చెప్పేసి నిలదీసినటువంటి పెద్దలంతా ఆ వ్యక్తి మీద గుచ్చి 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 సొంత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి రాజకీయ నాయకులు ఎత్తి పొడుస్తూ ఉంటే ఆనాడు ఎక్కడున్నారయ్యా మీరు అని ఇప్పుడు జనసేన పార్టీ కార్యకర్తలు అడుగుతున్నారు. దానికి సమాధానం చెప్తారు ఈ పెద్దలు. పక్కకి వెళ్దాం కొంచెంసేపు. చిరంజీవి గారి తల్లి, పవన్ కళ్యాణ్ గారి తల్లి, నాగబాబు గారి తల్లి అంజనమ్మ గారిని శ్రీరెడ్డి మిడిల్ ఫింగర్ చూపిస్తా వాడకూడని పదాలు ఉపయోగించి మాట్లాడుతా ఉన్న రోజున ఇదే సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఎంతమంది రెస్పాండ్ అయినారు? అవలా. ఎంతమంది పొలిటికల్ లీడర్లు రెస్పాండ్ అయినారు? అవలా. ఎంతమంది కాపు సామాజిక పెద్దలు రెస్పాండ్ అయినారు? అవ్వల్లా. కానీ ఈ రోజున పవన్ కళ్యాణ్ నువ్వు ఎందుకు రెస్పాండ్, పవన్ కళ్యాణ్ నువ్వు ఎప్పుడు మాట్లాడు, ఇదేంటి అంటే కాపు సామాజిక వర్గంలో ఎవరికైనా ఇబ్బంది కలిగితే వెంటనే పవన్ కళ్యాణ్ స్పందించాలా, పవన్ కళ్యాణ్ మాట్లాడాలా, పవన్ కళ్యాణ్ రోడ్డెక్కాలా, పవన్ కళ్యాణ్ తన వైఖరిని తెలియజెప్పాలా, అది కూడా క్షణాల వ్యవధిలో. ఇదే పవన్ కళ్యాణ్కి నొప్పి వస్తే, బాధ వస్తే ఇంట్లో కుటుంబ సభ్యుల్ని దిగజార్చుడు మాటలు మాట్లాడుతూ ఉంటే మరి ఆ వ్యక్తులు మాట్లాడినప్పుడు ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ని ఆ విధంగా నువ్వు ఎందుకంటావు అని చెప్పేసి ఇలా రోడ్డు ఎక్కినారా, మైకుల ముందుకు వచ్చినారా, మాట్లాడినారా? లేదే. ఏ అంటే పవన్ కళ్యాణ్ అంటే తిడితే ఏం కాదా, పడతాడు, కుటుంబం పడిద్ది, ఏందంట ఏమంట, అంతే కదా, అంతే కదా. ఈ రోజున వచ్చినటువంటి పెద్దలు పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు అధికారంలో లేకపోయి ఉంటే కనుక, కూటమి ప్రభుత్వం అంటే టీడీపీ జనసేన ఈక్వేషన్స్ కలగకపోయి ఉంటే కనుక ఇలా మాట్లాడేటోళ్ళ? పవన్ కళ్యాణ్ ఓడిపోయి ఉంటే ఇలా మాట్లాడేటోళ్ళ? లేదు. పవన్ కళ్యాణ్ టీడీపీ పార్టీతో పొత్తు పెట్టుకున్నాడు కాబట్టి ఈ మాట్లాడి ఎంతమంది మీద దారుణాలు జరగట్లేదు, ఎంతమంది మీద దాడులు జరగట్లేదు. ఈ రోజు ఇంటింటికి ఒక రామాయణం ఉంది చెప్పుకోవాలి కానీ అది సంగతి. ఒకటైతే చెప్తున్నానండి, ఎందుకో తెలియదు, సొంత సామాజిక వర్గం నుంచే తీవ్ర స్థాయిలో ప్రతిఘటన ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. ఇంట ఇబ్బందులే బయట ఇబ్బందులే అన్నట్టు ఉంటుంది ఆయన వ్యవహారం. కాపులందరినీ కూడా పెద్దన్న పాత్ర పోషించండి అంటే అదే కాపుల చేత విచ్చలవిడిగా తిట్టించుకుంటా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు అలా తిడతారు కాబట్టి. ఎందుకంటే సొంత సామాజిక వర్గం కూడా తిట్టినా సరే ఏదో బీరకాయ చుట్టూ ఉంటదిగా ఎందుకులే అన్నట్టు ఉంటారని చెప్పేసి బహుశా వేరే కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తులు పవన్ కళ్యాణ్ గారిని పల్లెత్తి మాట కూడా వీలైనంత వరకు అనరు. రోజారెడ్డి లాంటి వాళ్ళు, అది కూడా ఆమె సినిమా ఇండస్ట్రీలో ఉంది కాబట్టి ఆ స్థాయిలో మాట్లాడింది. దే రోజారెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వాళ్ళ అన్న చిరంజీవి గారు కావచ్చు, ఎంతమందికి పక్కలేశారని చెప్పేసి అడిగిన రోజున అడిగిపోయినారు వీళ్ళంతా. అంత మాట అంటే అనొచ్చా? ఈరోజు ఓడిపోయింది అది పక్కన పెట్టండి, ఓడిపోయి ఇంట్లో కూర్చున్నారా, ఇంకేదో చేసుకున్నారా, సినిమాలు చేసుకున్నారు పక్కన. కానీ అన్న రోజు మీరు అంతే ఆడికి వెళ్ళిపోయినారు అంటే రెస్పాండ్ అవ్వాలని లేదా? పవన్ కళ్యాణే కదా మాటలు పడతాడా, ఆయనకే కదా నొప్పి, ఆయన కుటుంబ సభ్యులకే కదా నొప్పి, మనకు కాదు కదా. ఈ రోజు అంటే పవన్ కళ్యాణ్ పొత్తులో ఉన్నాడు, టీడీపీ జనసేన ఈక్వేషన్స్ కలిసి కమ్మ కాపు సామాజిక వర్గాల మధ్య చిచ్చా అర్థం కావట్లేదు. అంటే ఇలాంటి రాజకీయాలు చూసినప్పుడేనండి నిజం చెప్తున్నా, టీడీపీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని ఆయన సొంత సామాజిక వర్గ ప్రజలు రోడ్లెక్కి మాట్లాడడం నేను ఎక్కడ చూడాల. ఒకళ్ళిద్దరు మాట్లాడినా కానీ వాళ్ళని ఎలా వంచాలో వంచేశారు వాళ్ళు. దాని రిజల్ట్ ఎలా ఉంటుందో వాళ్ళకి తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారిని సొంత సామాజిక వర్గం వాళ్ళు ఒక్కళ్ళైనా సరే రోడ్డెక్కి మాట్లాడడం నేను ఎప్పుడు వినలా. టీడీపీలో ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గీయులైనా సరే చాలా జాగ్రత్తగా మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో. అంత భయం ఉంది. చంద్రబాబు గారిని అంటే ఏం జరిగిద్దో ఆ భయం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారిని అంటే ఏం జరిగిద్దో ఆ భయం కూడా ఉంది. కానీ పవన్ కళ్యాణ్ ఏమండో సాఫ్ట్ టార్గెట్, గుద్దొచ్చు, దొరుకుతాడు. ఏం పగ ప్రతీకారాలు, పట్టుకోవడాలు, నొక్కడాలు, తొక్కడాలు, వంగబెట్టడాలు ఎన్ని తెలియదు ఈయనకి. తెలియదు కాబట్టే అలా ఉంది. తెలిసింటే కనుక ఎక్కడ దాకా వచ్చేది కాదు. ఆయన పేరు ఎత్తాలన్నా భయపడే విధంగా ఉండేది. మరి ఆయన నేచర్ అలాంటిది కాకపోవడం వల్ల ఈ రోజున పరిస్థితి అలా వస్తుంది. కాబట్టి జనసేన పార్టీ కార్యకర్తలు నేను చెప్పేది ఒకటే, ఈ రోజు మీరు అడుగుతున్నారు కాబట్టి కాపు సామాజిక వర్గ పెద్దలు ఈ రోజు అడిగారేంటి ఆ రోజు అడగలేదంటే అని చెప్పడానికి పవన్ కళ్యాణ్ ఆయన సైలెంట్ బిహేవియరు, అదేవిధంగా రివెంజ్ లెస్ బిహేవియర్, ప్రతి దాని మీద అగ్రెసివ్ టోన్ లేకపోవడం. అంటే అగ్రెసివ్ టోన్ అంటే తన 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 దాకా వస్తే కనుక ఏం చేస్తాడో చెప్పలేకపోవడం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఒక మాట స్థాయికి మించి అనమనండి, నేనే చెప్తా పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి, ఉండాలి కూడా. ఎందుకు వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళాలి ఎవడైనా? వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళినటువంటి వ్యక్తుల పరిస్థితి ఎలా ఉంది ఈ రోజున? టీడీపీ చూపిస్తుంది కదా సినిమా, క్లియర్గా చూపిస్తుంది కదా. అది సంగతి. తన నేచర్ కారణంగానే పవన్ కళ్యాణ్ ఇన్ని మాటలు పడాల్సి వస్తుంది అనేది అయితే నేను చెప్తాను. ఎవడైతే అడ్డగోలుగా మాట్లాడతాడో దానికి సుర్రని వాత పెట్టేలా ఉంటే కనుక అప్పుడు తగ్గుతారు, లేకపోతే ఎట్లా ఎక్కి తాండవం చేస్తారు.